హలో అండి, welcome to my channel. So చాలా డేస్ అయిపోతుంది నేను vlog పోస్ట్ చేసి, వన్ మంత్ పైగా అయిపోతుంది. అన్ని టెంపుల్ ట్రావెల్ వ్లాగ్స్ అయితే వెళ్ళిపోతుంది. ఇప్పుడు సోదేయకుండా స్కిప్ చేయకుండా vlog అయితే చూసేయండి. ఇప్పుడు నేను కొన్ని బ్రాస్ ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఎక్కడ అంటే మా వెస్ట్ గోదావరిలో కొంచెం ప్రైస్ మనకి రీజనబుల్ ప్రైస్, మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ కొంచెం దొరికే ఛాన్స్ ఉందన్నమాట ఆ షాప్లో. సో వెతికి వెళ్ళి ఎప్పటి నుంచో తీసుకోవాలని విష్ లిస్ట్లో పెట్టుకునేవన్నీ నేను ఈ రోజైతే తీసుకున్నాను. సో మీకు చూపించేస్తాను. ఫస్ట్ అందరికీ మోస్ట్ అందరికీ కూడా ఇదే ఫేవరెట్ మాట ఉర్లి. ఇప్పుడు చాలా మంది తీసుకుంటున్నారు. ఇది సైజ్ వచ్చి నైన్, నేను టూ తీసుకున్నాను, దీంట్లో చూపిస్తాను మీకు. ఇది ప్రైజెస్ ఎంత పడినాయో నేను చెప్తానండి, అంటే పైన వేస్తాను. మనకి బయట షాప్స్లో దొరికే ప్రైస్ ఇక్కడికి ఒక ఫోర్ హండ్రెడ్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. మనకి ఇది బయట ఒక త్రీ ఫైవ్ అలా ఉండొచ్చు, త్రీ ఫైవ్ అయితే ఇంకా ఫోర్ థౌసండ్ కూడా ఉండొచ్చు. నాకు ఒక ఫైవ్ హండ్రెడ్ ఒక త్రీ థౌసండ్ టూ హండ్రెడ్కి అయితే ఇది వచ్చింది అన్నమాట. సో అలాగా వెయిట్ లెస్ కావాలి మీకు, వెయిట్ తక్కువ ఉండాలంటే అప్పుడు మనకి ఇది ఒక సెవెంటీన్ హండ్రెడ్ కూడా వచ్చేస్తుంది. అది నైన్ ఇంచెస్, ఇది వచ్చేస్తే ఎయిట్ ఇంచెస్ తీసుకున్నాను. సో ఇది కూడా ఒకటి పూజ రూమ్లో, ఒకటి అలా లివింగ్ రూమ్లో పెట్టుకోవచ్చు అని చెప్పేసి తీసుకున్నమాట. సో సైజ్ మీకు తెలుస్తుంది కదా, ఇది కొంచెం వెయిట్ లెస్ కాబట్టి ఇది మనకి తక్కువే, ఒక నైన్ హండ్రెడ్ పడిందని చెప్పేసి అనుకోవచ్చు అది. ఇంకా నెక్స్ట్ వచ్చేస్తే పాలగిన్నె. మనం ఏం ప్రసాదాలు ఎక్కువగా నేను ఫెస్టివల్స్ తెలుసు, నా ఫెస్టివల్ బ్లాగ్స్ నా బ్లాగ్స్ ఫాలో అయ్యే వాళ్ళకి ఎక్కువగా పూజలు చేస్తాను. పండుగల్లో ఎక్కువ ప్రసాదాలు తొమ్మిది అలా వండుతాను కాబట్టి ఆ టైంలో పాలు వెయిట్ చేసుకోవడానికి, లేదంటే మన చక్కెర పొంగలి సేమియా వండుకోవడానికి యూజ్ అవుతుంది కదా అని తీసుకున్నాను. ఇది ఒక పాల గిన్నె. ఇది ప్రైస్ నాకు రెండు కలిపి ఒక ఎయిట్ హండ్రెడ్కి వచ్చినట్టుంది. ఈ ప్రైస్కి రాదండి, ఇది ఒక్కటే సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది మనకి. సో ఇది మనకి నేను రెండు తీసుకున్నాను, ఒకటి పాలన్నానికి అని, ఒకటి వచ్చి సేమియాకి అలాగా. సో సైజ్ కూడా పెద్దదే ఉంది, ఒక లీటర్న్నర పాలు అయితే పడుతుంది ఇది. ఇవి రెండు తీసుకున్నా, మీకు ఇవి ఎలా ఉందో కూడా చూపిస్తాను. ఇది వచ్చి కొంచెం ప్లెయిన్ వచ్చింది, దీని మీద కొంచెం డిజైన్ వచ్చింది, అవన్నీ మనం పట్టించుకోము అనుకోండి.
ఇది ఇంకొక డెకోర్ పీస్ మాట. సో మళ్ళీ మళ్ళీ తీసుకోం కదా అని నేను వెళ్ళినప్పుడు తీసుకున్నా. అన్నట్టు ఇవి ఎక్కడ తీసుకున్నానే కదా, వెస్ట్ గోదావరిలో అజ్జారం అని ఒక విలేజ్ ఉంటుంది, అక్కడ brass collection ఎక్కువగా అమ్ముతారు. చాలామంది నాకు vlog చేయమని అడిగారు. సో నాకు షాపింగ్ చేసినప్పుడు కుదరలేదండి. సో అందుకే ఇదంతా తీసుకున్న తర్వాత ఇంట్లో కూర్చొని మీకు చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అన్నది నేను ఇప్పుడు vlog అయితే చేస్తున్నాను అనమాట. సో మీరు ఖచ్చితంగా అటు ఒక్క వెళ్తే ట్రై చేయండి.
తెలిసి ఉండి ఉంటుంది, ఎక్కువగా ఆన్లైన్లో చూపిస్తారు. ఇది కూడా ఎప్పటి నుంచో తీసుకోవాలి తీసుకోవాలి అనుకున్నాను, బట్ దీనికైతే ఖచ్చితంగా వాల్ కానీ హ్యాంగింగ్ మేకులు అవి ఉండాలన్నమాట. సో ఈ ఇంట్లో నాకు ఉందని ఇప్పుడు తీసుకున్నాను. ఇంతకుముందు వరకు ఏ ఇంట్లో కూడా లేవు నాకు ఇలాగ హ్యాంగ్ చేయడానికి. ఈ ఇంట్లో కుదిరిందని ఇప్పుడు తీసుకున్నాను. సో ప్రైస్ కూడా రీజనబుల్గా వచ్చిందని చెప్పేసి. ఇదిగోండి గంటలు.
ఇలా హ్యాంగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది వాల్కి. ఎక్కడైనా మీరు లివింగ్ రూమ్లో కానివ్వండి, పూజ రూమ్ మండపం దగ్గర అయితే వేస్తాను. నెక్స్ట్ ఇదిగోండి, ఇది హారతి ఇచ్చేది అనమాట. హారతి ఇచ్చేది ఇది ఒకటి. ఇంకా నెక్స్ట్ చిన్ని దీపాలు, ఇవి ఎక్కువగా వ్లాగ్స్ లో మనం చూస్తున్నాం, చాలా మంది యూట్యూబ్ వ్లాగ్స్ లో యూజ్ చేస్తున్నారు. ఇవి కలర్ఫుల్ దీపాలు లాంటివి అన్నమాట. సో చూడండి చాలా క్యూట్ ఉంది, బట్ చాలా వెయిట్ ఎక్కువ ఉంది. ఇవి ప్రైస్ ఏమో నాకు ఇవి సిక్స్ ఫిఫ్టీ ఎంతో పడినట్టుంది. ఇది సింగిలే ఎయిట్ హండ్రెడ్ అలా ఉంటుంది అనమాట. మీకు వెయిట్ లెస్ లో ఒకలా ఉంటుంది, ఆన్లైన్ లో వెయిట్ ఒకలా ఉంటుంది. ఇదైతే చాలా వెయిట్ ఉన్నది. సో చాలా తక్కువ ప్రైస్, థౌసండ్ డిఫరెన్స్ లో తగ్గింది ఇది నాకైతే కనుక. సో ఈ రెండు దీపాలు ప్లేట్స్ మాట. ఈ ప్లేట్స్ రెండు కూడా ఏంటంటే ఇలా దీపాలు ఇలా పెట్టుకోవడానికి తీసుకున్నాను. జస్ట్ ఇవి ఎంత తక్కువే లేండి, గుర్తులేదు, బట్ ఇలా పెట్టుకోవచ్చు.
బ్యాక్గ్రౌండ్లో ట్రాఫిక్ చాలా నాయిస్ ఎక్కువ అయిపోతుందండి, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నమాట. ఇది అయ్యప్ప స్వామి విగ్రహం తీసుకున్నాను. మన ఇంట్లో పెట్టుకునేటప్పుడు ఇప్పుడు కూడా చిన్నది ఒక టూ ఇంచెస్ సైజ్ అలా తీసుకోవాలి. సో ప్లేట్ తీసుకున్నామాట ఇందులో పెట్టి విగ్రహం పెట్టడానికి. సో గుడుల్లోనే విగ్రహాలు ఎత్తు పెద్ద ఉండాలి తప్ప ఇంట్లో అప్పుడు కూడా మనకి ఎప్పుడు పెద్ద విగ్రహాలు హైట్ ఉన్నవి తీసుకోకూడదని షాప్ అయినా చెప్పారన్నమాట. సో అది ఇంక ఇదైతే నాకు అరౌండ్ సిక్స్ హండ్రెడ్ పడింది స్టాండ్ అండ్ విగ్రహం కలిపి.
ఎంత క్లియర్గా ఉందంటే డిజైన్ అంతా చాలా బాగా ఉంది. సో ఇది
ఇదైతే కాఫీ చేసుకుందాం చెప్పి కుంభకోణం యాక్చువల్గా వెళ్ళాను తమిళనాడులో. సో కుంభకోణంలో ఎక్కువగా ఫిల్టర్ కాఫీ తాగుతారు అన్నమాట. సో అక్కడే ఫేమస్ ఫిల్టర్ కాఫీ. సో అప్పుడు తీసుకుందాం అనుకున్నా కుదరలేదు, ఇప్పుడు అయితే తీసుకున్నాను ఫైనల్గా. సో అలానే కుంకుమ భరణ ఒకటైతే తీసుకున్నానండి. ఇవి మనకి చే చిన్న చిన్న అంటే ఒక four hundred five hundred changes అలా పడింది. బయట మనకి థౌజండ్ దాటిపోతుంది. ఇంక ఇది అగరత్తుల స్టాండ్, ఇది రెండు సైజెస్లో తీసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ మరచం బండి. ఇది చాలా మీకు ఐడియా ఉండి ఉంటుంది, ఎక్కువగా సినిమాల్లో అది చూసుంటారు, ఋషులు మునులు కట యూస్ చేసేవారు అన్నమాట మరచం బండి. సో దేవుడి దగ్గర పెట్టడానికి లేదు, డెకోర్ పీసెస్లో కూడా ఇది మనం తీసుకోవచ్చు. ఇది నాకు క్యూట్ అనిపించి తీసుకున్నా.
చాలా డౌట్ ఉండొచ్చు, ఎక్కడ తీసుకున్నాను, ఎంత తీసుకున్నాను, ఇన్ని ఐటమ్స్ అన్ని ఇంత ఒకేసారి కొనేసి ఎంత డబ్బులు అయిపోయి ఉంటుందని. జనరల్గా ఈ అన్ని ఐటమ్స్ అయితే ఒక ఫిఫ్టీన్ థౌసండ్ అవుతుంది బయట ఎక్కడ తీసుకున్నా, అరౌండ్ అలా మనకు అంత రౌండ్ ఫిగర్ అవుతుంది. బట్ ఇవన్నీ నాకు జస్ట్ ఒక సెవెన్ ఎయిట్ థౌసండ్కి అయితే వచ్చేసింది అనమాట. సో అందుకే మళ్ళీ మళ్ళీ తీసుకోము, ఇన్ని ఇయర్స్ నుంచి తీసుకోవాలనుకున్నాను, ఇప్పుడు తీసుకున్నామాట. సో బెస్ట్.
ఇదైతే వెస్ట్ గోదావరిలో అజ్జారం ఉంటుందండి. సో అక్కడ brass collection ఎక్కువగా అమ్ముతారు, నేను అక్కడ తీసుకున్నామాట. సో vlog చేయమని చాలాసార్లు కామెంట్ చేశారని చేస్తున్నా. నచ్చితే లైక్ చేయండి.